హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో అనేక పండుగలను జరుపుకుంటాము. ఈ శ్రావణ మాసం ప్రధానంగా పండుగల మాసంగా పరిగణించబడుతుంది. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీన శుక్రవారం నాడు నాగపంచమి వచ్చింది. కాబట్టి ఈ రోజున ప్రధానంగా 4 దేవతలను పూజించడం వల్ల మీకు ఉన్న అన్ని సమస్యల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది. ఈ ఏడాది నాగపంచమి రోజున కొన్ని అరుదైన యాదృచ్ఛికాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ శుభ సమయంలో మీ ఇంట్లో పూజలు చేయడం చాలా శుభప్రదం. నాగపంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న గోడలకు గంధంతో కానీ కుంకుమతో కానీ 2 నాగదేవతల చిహ్నాలను వేసుకోవాలి. ఇలా వేసి మీ ఇంటికి దేవతలు రక్షణగా ఉంటారు. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా రక్షణ కవచంలాగా మీ ఇంటిని రక్షిస్తారని మొదటి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. అలాగే అన్ని శుభయోగాలతో కలిసి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలను పూజించడం వల్ల మీ కోరికలను నెరవేరుతాయని, సకల పాపాలు తొలగిపోతాయని వేద పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం ఈ నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే వివరించాడు. కాబట్టి ఈ నాగపంచమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఆగస్టు 9వ తేదీన నాగపంచమి నాడు ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే మీ ఇంటి ముందు ముగ్గులు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి కూడా పచ్చని తోరణాలు కట్టుకోవాలి. ఈ పంచమి రోజున చేసే పూజలు ప్రధానంగా ముగ్గురు దేవతలను పూజించాలి. మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవిని పూజించాలి. నాగపంచమి సందర్భంగా నాగదేవతలను పూజించాలి. ఈ నాగపంచమి నాడు శివయోగం ఏర్పడింది కాబట్టి ఈ రోజున శివుణ్ణి కూడా పూజించాలి. ఈ నాగపంచమి నాడు ఈ ముగ్గురు దేవతలని ఎవరైతే పూజిస్తారో అలాంటి వాళ్ళకి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు, తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈరోజు పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో తప్పకుండా లక్ష్మీదేవి పటం, శివపార్వతుల పటం, అలాగే నాగదేవతల పటం ఉండవలసిందే. నాగదేవతల పటం లేని వారు బియ్య పిండిలో కొన్ని పాలు పోసి చిన్న నాగపడగలు లాగా చేసి రెండు పడగలను తయారు చేసుకొని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ రెండు నాగపడగలను ఒక ప్లేట్లో ఉంచి మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకొని పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈరోజు పూజ చేసే పూజలు లక్ష్మీదేవి పటానికి మాత్రం ఖచ్చితంగా గులాబీ పువ్వులను పెట్టాలి. ఇక శివపార్వతుల పటానికి అలాగే నాగ పడకలకి ఎర్రని పూలు తప్ప ఏ పూలైనా పెట్టవచ్చు. ఈ నాగ పంచమి రోజున చేసే పూజలు 3 పిండి దీపాలను వెలిగించాలి. బియ్య పిండిలో నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసి 3 పిండి ప్రమిదలను తయారు చేయండి. తర్వాత ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ తర్వాత 3 తమలపాకులను తీసుకొని ఒక్క ఆకుపైన కింద ఒక కింద ప్రమిదను పెట్టుకొని అందులో నువ్వుల నూనెను పోసి 3 వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఈ విధంగా 3 దీపాలను వెలిగించాలి. మొదటి దీపం శివునికి అంకితం, రెండవ దీపం లక్ష్మీదేవికి అంకితం, ఇక మూడవ దీపం నాగదేవతకు అంకితం చేయబడింది. ఇలా 3 దీపాలు వెలిగించిన తరువాత దీపం దగ్గర అక్షింతలు వేసి ఒక పుష్పం పెట్టాలి. ఆ తరువాత మీ పూజ గదిలో ఉన్న నాగపడగలకు పసుపు కుంకుమలను వేసి నమస్కారం చేసుకోవాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్క అలాగే పచ్చిపాలను నివేదించాలి. ఈ నాగ పంచమి రోజున ముఖ్యంగా శివలింగానికి అలాగే నాగదేవతలకు అభిషేకం చేయాలి. ఈ నాగపంచమి రోజున ఎవరైతే శివునికి అభిషేకిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయలేని వాళ్ళు బంకమట్టితో శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆవు పాలతో శివుణ్ణి అభిషేకిస్తే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, డబ్బు కష్టాలు ఉండవు. ఈ నాగపంచమి రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున పొలాలకు వెళ్ళకూడదు, భూమిని తవ్వకూడదు, కూరగాయలను అసలే కొయ్యకూడదు, కత్తులు కత్తెర్లు వంటి వాటిని అసలు ఉపయోగించకూడదు. ఈ నాగపంచమి రోజున కేవలం చేతితో విరిచి కూరగాయలను వండుకోవాలి. కాబట్టి ఈ పంచమి రోజున గోరు చిక్కుడుగాయను వండుకుంటే చాలా మంచిది. ఈ నాగపంచమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఆడవాళ్ళు ఎడమ కాలికి ధరించాలి. ఇక మగవాళ్ళను కూడా కుడి కాలికి ధరించాలి. ఈ రోజున మీ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టము తొలగిపోయి అదృష్టం మీ వెంటనే ఉంటుంది. అలాగే ఈ నాగపంచమి రోజున మీకు వీలైతే ఏదైనా పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టలో పాలు పోసి పుట్టకి 3 ప్రదక్షిణాలు చేస్తే మీ జాతకంలో ఉన్న కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి డబ్బు పరంగా లాభాలు వస్తాయి. ఈ నాగపంచమి రోజున పుట్ట దగ్గర ఉన్న మట్టిని కొంచెం తీసుకొని దాన్ని బొట్టులాగా పెట్టుకుంటే చాలా మంచిది. పుట్టలో పాలు పోయలేని వారు దేవాలయంలో ఉన్న నాగదేవతల విగ్రహాలను ధరించి నాగదేవతల విగ్రహాల పైన పసుపు కుంకుమలు వేసి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న అన్ని సమస్యలు, రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. నాగపంచమి రోజున చేసే పూజలైనా సరే దానికి 1000 రెట్లు పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి నాగపంచమి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతలు ఆశీర్వాదం పొందవచ్చు. ఈ నాగపంచమి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో వారికి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.